Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఉన్నారు. నవీన్ రెడ్డి గారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ప్రచారం ఆల్రెడీ అటు అంటే ముగ్గురు పార్టీలు కూడా నామినేషన్ వేయడం అనేది జరిగింది. సో ముగ్గురు పార్టీల మధ్య హోరాహోరీ నడుస్తుంది. సో brs కి అంటే ఇప్పుడు bjp అనుకోవచ్చా, congress అనుకోవచ్చా, ప్రధాన పోటీదారులు ఎవరు?
మీరు ఒకసారి గమనిస్తారో లేదో, రేవంత్ రెడ్డి congress అనుకో చెప్పడానికి సిగ్గుపడుతున్నాడండి ఆయన. నిజంగా congress గవర్నమెంట్ ఉంటే congress అంటని చెప్పి ప్రచారం చేసుకోమనండి, వాళ్ళకి అర్థమైపోతుంది. మేము brs కాబట్టి, ఇంతకుముందు brs హాయంలోనే అభివృద్ధి చెందింది కాబట్టి, kcr గారి ktr గారి హాయంలో అభివృద్ధి జరిగింది కాబట్టి మేము కారు గుర్తు సునీతమ్మ అంటని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు అసలు congress పేరు చెప్పుకునే పరిస్థితులు లేరండి, సిగ్గుచేటది. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఉండి congress అని పేరు చెప్పలేకపోయిన ముఖ్యమంత్రి నేనైతే మొదటిసారి చూస్తున్నా.
ఓకే, అండ్ మీరు చెప్పినటువంటి బాకీ కార్డులు ఎంతవరకు ప్రజల దగ్గరికి రీచ్ అవుతున్నాయి అనుకోవచ్చు?
మీరు సోషల్ మీడియాలో ఉన్నారు, మీకే తెలవాలి. 2000 పెన్షన్ 4000 అయిందా కాలేదా, ఇల్లుల్లా మహాలక్ష్మి స్కీమ్ 2500 ఇస్తురా లేదా అనేది మీకు తెలవాలి. ఫ్రీ బస్ అన్నారు, హైదరాబాద్లో ఎలక్షన్స్ పెట్టుకొని కూడా డబల్ ఛార్జీలు పెంచారు. అంటే మగపిల్లల జోబులకి పైసలు తీసుకుంటారు, ఆడపిల్లలకి అందరికీ ఫ్రీ అంటారు. అంటే ఇది ఎంతవరకు సమంజసమో ఓటర్లు నిర్ణయించుకుంటారు, దానికి తగ్గట్టే ఫలితం ఉంటుందండి.
అయితే మీరు కేవలం ఈ బాకీ కార్డుల మీదనే ప్రచారమా, లేకపోతే మాగంటి గారు అభివృద్ధి చేసినటువంటి పనులు ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకున్నారు అనుకోవచ్చు?
మాగంటి గారిని అందరు గుర్తుపెట్టుకుర్రు. మాగంటి గారు చేసిన సేవలకు మాగంటి సునీతమ్మకు అండగా ఉంటారు. మా మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా సునీతమ్మ గురించి అహర్నిశలు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు కూడా అంబేద్కర్ నగర్ మా పోలింగ్ బూత్ 274 నుంచి 282 వరకు పాదయాత్ర చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కల్లారా, ప్రజలు పూల వర్షం కురిపిస్తున్నారు, స్వాగతం చెప్తున్నారు. అంటే ఎంతో ఉత్సాహపర వాతావరణంలో మాదున్నది. ఇప్పటి వరకు వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయినింగే కాలేదంటే వాళ్ళు వెనకబడ్డారండి. అంటే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఆయన నవీన్ యాదవ్ మీద వాళ్ళ, వాళ్ళు ఎంఐఎం మీద వాళ్ళ అనే సంశయంతో ఉన్నారండి.
ఓకే, అయితే మీరు ప్రచారంకి వెళ్తున్నారు కదా అండి, జనాలు రెస్పాన్స్ ఏ విధంగా ఉంది అనుకోవచ్చు?
మేము పోకముందే వాళ్ళే చెప్తున్నారండి, congress బాకీ ఉన్నది నాయన, మేమంతా ఈసారి brs కండగా ఉంటేనే వానికి బుద్ధి వస్తుంది, లేకుంటే వానికి బుద్ధి రాదు. ఎందుకంటే వాడు అన్ని పెంచుకుంటూ పోతుండు కానీ ఫ్రీ పథకాలు అనేది మాత్రం ఒకటి కూడా ఇయ్యలేడు. ధరలు మాత్రం అన్ని పెరిగిపోయినాయి. మనిషి ఆర్థిక వ్యవస్థ అనేది మొత్తం కుప్పకూలిపోయింది. కుప్పకూలిపోయిన తర్వాత వాడు ఇచ్చిన 2500 కూడా ఇయ్యలేకపోతున్నాడు. అంటే ఉన్నదాన్ని kcr గారు ఏదైతే తెచ్చిరో దాన్ని కాపాడుకోలేకపోతున్నారు. kcr గారు ఏవైతే అభివృద్ధి పథకాలు తెచ్చిరో ఆ అభివృద్ధి పథకాలను కూడా నడపలేకపోతున్నారు. kcr గారు బస్తీ దవాఖానలు పెట్టిర్రు, అంటే బస్తీలు అందరికీ అందుబాటులో ఉండడానికి. మీరు చూస్తున్నారు అంబేద్కర్ నగర్లో బస్తీ దవాఖాన ఇక్కడనే ఉన్నది. మేము నిన్న కూడా విజిట్ చేసినాము. బస్తీ దవాఖానలో అసలు ఫెసిలిటీసే లేవు. నెట్ సమస్య సంవత్సరం నుంచి వేధిస్తున్నది. అంటే వసతులు లేవు. అంటే అరకొర మందులతోటి వాళ్ళు నడిపిస్తున్నారు. అంటే పేదలకు ఏదైతే వైద్యం అందాలో బస్తీ దవాఖాన ద్వారా అది అందుతలేదు. కార్పొరేట్ వైద్యం తీసుకోవాలంటే ఎవరి దగ్గర పైసలు ఉంటాయో ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి గారికి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా మాగంటి సునీతమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలి
అయితే నవీన్ రెడ్డి గారు, మీరు అంటే congress ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి స్థానం ఎమ్మెల్సీ స్థానం మీరు brs పార్టీ నుంచి ఘన విజయం సాధించడం అనేది జరిగింది. తర్వాత సునీతమ్మ గారే అని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మహబూబ్ నగర్ వాళ్ళ సొంత డిస్టిక్, రేవంత్ రెడ్డి గారి సొంత డిస్టిక్లో నన్ను విజయం విజయం వరించింది. అంటే మహబూబ్నగర్ డిస్టిక్లో ఒక సంకేతం చూపెట్టారు. ఈ ముఖ్యమంత్రి, ఈ బుద్ధి లేని ముఖ్యమంత్రి మహబూబ్నగర్ డిస్టిక్ నుంచే ఉన్నాడు. ఆ మహబూబ్నగర్ డిస్టిక్ ప్రజలే నన్ను గెలిపించి brs అండగా ఉన్నారంట అని చెప్పి అక్కడ వాళ్ళు కృత నిశ్చయంతో మమ్మల్ని గెలిపించారు. ఇక్కడ కూడా సునీతమ్మని గెలిపించి హైదరాబాద్ ప్రజలు ktr గారి, kcr గారి అభివృద్ధికే పట్టం కడతారని చెప్పి ఆశిస్తున్నామండి.
మెజార్టీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఖచ్చితంగా అయితే నాకు 40-50 వేల మెజార్టీ వస్తుంది అనుకుంటా అండి. వాళ్ళు దొంగ ఓట్లు ఎన్ని ఇప్పించుకున్నా కానీ ఖచ్చితంగా సునీతమ్మ గారు భారీ మెజార్టీ తోటి గెలుస్తారు.
సో కాన్ఫిడెన్స్ గానే చెప్తున్నారు అయితే 40,000 తగ్గదు.
200% అండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నిజంగా congress గవర్నమెంట్లో నవీన్ యాదవ్ అనేట ఆయన congress గుర్తు మీద పడితే, మేము congress గుర్తు మీద వెళ్ళవడము, మా congress అభివృద్ధి చేసిన చూసి ఓటేయండి అని అడిగినప్పుడే మీకు అర్థమవుతుందండి. వాళ్ళు అసలు ఇప్పటి వరకు వాళ్ళు అడగలేకపోతున్నారు.
ఓకే.
అంటే నిజంగానే congress అభ్యర్థి congress గుర్తు పైన ఎందుకు అడుగుతలేడు? నవీన్ యాదవ్ అనే పేరు పైన ఎందుకు పోతున్నది ఎలక్షన్? ఎంఐఎం అనే పేరు మీద ఎందుకు పోతున్నది? అంటే ఎంఐఎం మద్దతుతో కూడా వాళ్ళు congress పేరు చెప్పుకోలేని పరిస్థితులు అంటే అది దౌర్భాగ్యం అండి.
అండ్ భారతీయ జనతా పార్టీ ఏమన్నా కాంపిటీషన్?
ఇక భారతీయ జనతా పార్టీ మీకు తెలుసండి, బడే బాయ్ చోటే బాయ్ అది. వాళ్ళు ఏదో నామకే వస్తే మా ఓట్లు చీల్చనిగానే ఆయన నిలబడ్డాడు. కానీ ఆయన ఏం ప్రచారం చేస్తారో కిషన్ రెడ్డి గారికి తెలవాలి, రామచంద్రరావు గారికి తెలవాలండి.
ఓకే అండి. సో డెఫినెట్ గా మళ్ళీ ఒక వారం తర్వాత ఇంతే కాన్ఫిడెన్స్ ఉంటారా లేదా చూస్తాం.
నేను చెప్తున్నా కదండి, కాన్ఫిడెన్స్ అంటేనే kcr సైనికులు ఇట్లా ఉన్నారు కాబట్టే telangana రాష్ట్రం వచ్చింది. ఎవరైనా telangana రాష్ట్రం వచ్చింది అనుకున్నారా? రాలేదనుకున్నారు. కానీ kcr గారు ఖచ్చితంగా ఒక్కరే ఉండి telangana రాష్ట్రాన్ని